హాయ్ అండి, ఈరోజు నేను తయారు చేసేది గంగవాయిలు కూరతో మామిడికాయ వేసి పచ్చడి అండి. గంగవాయిలు రెండు కట్టలండి క్లీన్ చేసుకున్నవి. దీంట్లోకి ధనియాలు, మెంతులు, జీలకర్ర, మిరపకాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు అండి. దీంట్లో మామిడికాయ ఒకటి, మీడియం సైజు మామిడికాయ, తెచ్చి తీయక్కర్లేదు, తొక్కుతోనే వేయచ్చు. నూనె, పోపు దినుసులు మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మిరపకాయ, కరివేపాకు, ఇంగువ పోపులోకండి, పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కొత్తిమీర కొంచెం వేసుకోవాలంటేనండి. తయారు చేసుకునే విధానం, కొంచెం నూనె వేసి జీలకర్ర, మెంతులు, జీలకర్ర మెంతులు వేసి వేయించిన తర్వాత అన్నీ కలిపి వేయించుకోవడమేనండి. అది వేసి పోపు వేసుకోవడమేను. మనం పప్పు చేసుకుంటాం కదా, సీజన్ వైజ్ చట్నీ పచ్చళ్ళు అండి ఇవి. గంగబాయిలు వస్తుంది, మామిడికాయ వేసి పప్పు చేస్తుంటారు. ఈ దీంట్లో ఇట్లా వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు వేసుకునేవాళ్ళు. ఇట్లా వేసి పచ్చడి చేసి పచ్చి ఉల్లిపాయలు కూడా పైన ముక్కలు చేసి పోస్తే చాలా బాగుంటుందండి పచ్చడి. ఇది తీసి ఇదిగోండి, ఉప్పు పసుపు వేసాం కదా. ఇప్పుడు అసలు కలపక్కర్లేదు, అది తడి ఆకుకూరలో తడి ఉంటుంది, దీంట్లో తడి ఉంటుంది కదండి. ఒక్క రెండు నిమిషాలు ఇలా మగ్గనిద్దాం. సిమ్లో పెట్టి మగ్గిన తర్వాత చూపిస్తాను, మూత మటుకు పెట్టకండి. ఇదిగోండి చాలు, ఆకంతా స్మాష్ అయిపోయింది. దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. పచ్చడి చేసి మీకు మళ్ళీ చూపిస్తాను. పోపు వేసుకుందాం అప్పుడు. ఇదిగోండి ప్యాన్, మళ్ళీ ప్యాన్ పెట్టుకున్నాను. దీంట్లో నూనె వేసాను. నూనె కాగంగానే మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, మిరపకాయ అండి. కొంచెం నూనె నూనెగా ఉంటే బాగుంటుంది కదా పచ్చడి.
కొంచెం ఇంగు వేద్దామండి. కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేద్దు. వేటిలో అయినా ఇంగువ, మెంతులు, పులుపు పచ్చట్లో మెంతులు వేయటం, కొబ్బరి మిరపకాయలు వేసిన చోట కొంచెం మెంతులు వేసుకుని పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందండి. అవన్నీ ఏం అక్కర్లేదంటే ఉల్లిపాయ వేసుకొని కూడా చేసుకోవచ్చు, భలే బాగుంటుంది. ఈ పచ్చట్లో ఈ పచ్చడి అంతా నలిగిన తర్వాత సన్నగా ఉల్లిపాయలు తరిగి పోసినా కూడా పచ్చడి చాలా బాగుంటుంది. అలా అయినా చేసుకోవచ్చు. ఈసారి చూపిస్తాను అది. అంతేనండి. స్టవ్ బంద్ చేసుకొని పోపు వేసి చూపిస్తాను. చూసారా పచ్చడి ఎంత బాగుందో. గంగవాయిలాకుతో మామిడికాయ వేసిన పచ్చడి అండి. ట్రై చేయండి, టేస్ట్ చేయండి. కామన్గా చెప్పేది ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share, comment, subscribe to Bhargava Sharma Brahmana vantalu. నమస్తే అండి.